గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. గృహప్రవేశం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ శాస్త్రోక్తంగా విధి విధానాలను పాటించి గృహప్రవేశం చేయడం వలన ఆ ఇంటిలో ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటారని శాస్త్రం చెబుతున్నది. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గృహప్రవేశం చేసేవారు వైశాఖం, జ్యేష్టం, శ్రావణం, కార్తీక మాసం, మాఘం, పాల్గొన మాసాలలో గృహప్రవేశం అనుకూలమని పండితులు చెబుతున్నారు. శుభ నక్షత్రాలు రోహిణి, మృగశిర, చిత్త, ఉత్తరాషాఢ, ఉత్తర, ధనిష్ట, అనురాధ, శతభిషం, రేవతి, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలు గృహ ప్రవేశానికి శుభ నక్షత్రాల క్రింద పరిగణలోకి వస్తాయి. విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథులు గృహప్రవేశానికి శుభకరమైన తిథులు. వృషభం, మిథునం, కన్యా, ధనస్సు, కుంభం, మీనం లగ్నాలు గృహప్రవేశానికి అనుకూలమైన లగ్నాలు. ఒకటి, ఇంటిని ఎప్పుడూ కూడా నిర్మించుకోవాలని అనుకునేవారు తప్పకుండా ముందుగా అనుభవజ్ఞులైన వాస్తుశాస్త్రం గురించి పూర్తిగా తెలిసిన పండితులని తీసుకుని వచ్చి ఇంటిని నిర్మించుకోవాలి. ఇంటి నిర్మాణం అనేది మీ పేరు బలాలను బట్టి నిర్మించడం వలన ఆ ఇల్లు అనేది మీకు బాగా కలిసి వస్తుంది. రెండు, ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు ఇంటిలో ఎటువంటి చిన్న వస్తువు కూడా ఉండకూడదు. అదేవిధంగా గృహప్రవేశం చేసేటప్పుడు తప్పకుండా గృహానికి తలుపులనేవి ఉండాలి. గృహానికి తలుపులు పెట్టకుండా గృహప్రవేశం చేయకూడదు. మూడు, గృహ ప్రారంభ ముహూర్తం అయిన తర్వాత ఇల్లు కట్టేటప్పుడు తప్పకుండా ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన మత్స్య యంత్రాలకు శాస్త్రోక్తంగా విధి విధానాలతో ప్రాణప్రతిష్ఠ చేయించాలి. అలా ప్రాణప్రతిష్ఠ చేసిన మత్స్య యంత్రాలను మరియు నవరత్నాలను పండితుల చేత భూస్థాపితం చేయించాలి. తర్వాత ఇల్లు కట్టడం ప్రారంభించాలి. ఇలా చేయడం వలన ఆ ఇంటిలో ఎటువంటి వాస్తు దోషాలు లేదా వీధిపోటు దోషాలు, గ్రహ దోషాలు, శల్య దోషాలు, నరదిష్టి అనే దోషాలు మొదలగునవి నివారించబడతాయి. కానీ ఇది డబ్బుతో కూడుకున్న పని. తమ ఆర్థిక పరిస్థితి తక్కువగా ఉన్నప్పుడు కనీసం ఈశాన్య దిక్కునైనా ఈ యంత్రాన్ని స్థాపించడం చాలా మంచిది. ఇలా ఈ యంత్రాలను స్థాపించి అక్కడ ఇంటిని నిర్మించడం వలన ఆ ఇంటిలో ఎవరైతే ఉంటారో వారికి అనారోగ్య సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగా ఎదుగుతారు. నాలుగు, గృహప్రవేశం చేసేటప్పుడు కొబ్బరి మొక్కతో గృహప్రవేశం చేయడం వలన ఇంట్లో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని. కనుక కొబ్బరి చెట్టును గృహప్రవేశం చేసేటప్పుడు తీసుకుని వెళ్ళి ఆ కొబ్బరి చెట్టును ఇంటిలో నాటడం వలన సంపదకు లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. ఐదు, వాస్తుశాస్త్రం ప్రకారం మీరు గృహ నిర్మాణం పూర్తి చేసుకున్న తర్వాత పండితులను పిలిచి ఎవరైతే ఆ ఇంటిలో ఉండాలని అనుకుంటున్నారో వారు తమ పేరు బలంతో గృహప్రవేశానికి మంచి ముహూర్తం పెట్టించుకోవాలి. అంతే తప్ప ఎవరికి వారు ఒక ముహూర్తాన్ని తీసుకుని గృహప్రవేశం చేయకూడదు. తప్పకుండా పండితులను సంప్రదించి మంచి ముహూర్తంలోని గృహప్రవేశం చేసుకోవాలి. అంతే తప్ప మీకు నచ్చిన నెలలో లేదా మీకు నచ్చిన వారంలో అదే రోజు మంచి ముహూర్తం చూడమని పండితులని ఇబ్బంది పెట్టకూడదు. మీ పేరులో ఉన్న గ్రహ బలాల యొక్క ఆధారంగా ముహూర్తం అనేది ఎప్పుడు వస్తుందో ఆ రోజున మాత్రమే గృహప్రవేశం అనేది చేసుకోవాలి. ఆరు, గృహప్రవేశానికి ముహూర్తం ఖరారు అయిన తర్వాత ఆ రోజున జ్యోతిష్యులను పిలిపించి ఆ శుభ ముహూర్తంలోనే భార్యాభర్తలు తమకు కావలసిన బంధువులను పిలిచి గృహప్రవేశానికి సిద్ధముగా ఉండాలి. గృహ యజమాని అనగా ఆ గృహంలో నివసించే భార్యాభర్తలు పట్టు వస్త్రాలను ధరించి లేగదూడ కలిగిన ఆవును, నిండు బిందె నీళ్లు, ముత్తైదువులను పట్టుకునే స్థపతి మంగళ వాయిద్యాలు వాయిస్తుండగా పురోహితులతో కలిసి ఆయనను అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి నడవడం ప్రారంభించి ముందుగా గృహానికి ప్రదక్షిణలు చేయాలి. అలా ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత గృహ ముహూర్త సమయమున గృహానికి ఉన్న సింహద్వారం ఎదురుగా దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారాన్ని పెట్టి గుమ్మానికి గుమ్మడికాయను కొట్టవలెను. ఏడు, చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఇంటిలోకి గృహప్రవేశం చేసేటప్పుడు చీపురును కూడా తీసుకెళ్లడం మంచిది. అయితే పాత ఇంటి నుండి మాత్రం పాత చీపురును తీసుకువెళ్ళకూడదు. కొత్త చీపురు కొని తీసుకుని వెళ్ళాలి. అదేవిధంగా గృహప్రవేశం చేసేటప్పుడు తప్పకుండా ధాన్యంతో గృహప్రవేశం చేయడం వలన ఆ ఇంటిలో ఉన్నవారికి తిండికి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. ఎనిమిది. ఆవుకు పూజ ముగిసిన తర్వాత ముందుగా ఆవును మరియు లేగదూడను గృహంలోకి పంపించి తర్వాత భార్య పూర్ణ కుంభంలతో దేవుని పటములను చేతపట్టుకుని ఆ ఇంటి యజమాని తాంబాలంలో బియ్యం పోసి అందులో దేవతల యొక్క విగ్రహాలు పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ముందుగా సింహద్వారంనకు మనసులో నిష్కల్మషమైన మనసుతో ఇంటిలోకి అడుగు పెడుతున్నాము, అంతా శుభం జరగాలని నమస్కరించుకుని భార్యాభర్తలు కలిసి కుడికాలు ముందు పెట్టి గృహప్రవేశం చేయాలి. వారి వెనుక ముత్తైదువులు నిండు నీళ్ల బిందెను మరియు హారతిని తీసుకుని వారు కూడా లోపలికి ప్రవేశించాలి. తొమ్మిది. గృహప్రవేశం చేసిన తర్వాత పండితుల చేత వేద మంత్రోచ్చారణ జరిపించాలి. తర్వాత ఈశాన్య దిక్కున ఉన్న పూజా మందిరంలో దీపారాధన చేయాలి. అలా చేసిన తర్వాత గృహంలో అగ్నిని రాజింపచేసి ప్రసాదాన్ని తయారు చేయాలి. కానీ కొన్ని ప్రాంతాలలో మాత్రం గృహప్రవేశం జరగకుండానే ఆ ఇంట్లో జంతువులను బలిచ్చి వంటలు చేసి భోజనాలు పెడుతూ ఉంటారు. కానీ ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదు. ఇంటి యజమాని ముందుగా గణపతికి పూజ చేసి వాస్తు మండపారాధన, పుణ్యహావాచనము, అగ్ని ప్రతిష్ఠ, పాలు పొంగించి క్షీరాన్నం చేసి పూజలో భగవంతుడికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత బియ్యపిండితో చేసిన ఉండ్రాళ్ళు, బెల్లం, నవధాన్యాలు కలిపి ఇంటి పైకప్పులో బలిహారం ఇవ్వాలి. గణపతి పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత తపతిని, శిల్పిని, పురోహితుడిని తమ యథాశక్తితో నూతన వస్త్ర తాంబూలాలను సమర్పించి పండితుల యొక్క పాదాలకు నమస్కారం చేసుకుని వారి చేత ఆశీర్వాదం తీసుకుని వారిని సంతృప్తిగా పంపించవలెను. పది. గృహప్రవేశం జరిగిన తర్వాత ఇంట్లో శాకాహార భోజనాలను వండి వచ్చిన బంధుమిత్రులకు అన్నదాన కార్యక్రమం చేయాలి. తప్పకుండా ప్రతినిత్యం ఉదయం మరియు సాయంత్రం సమయంలో పూజా మందిరంలో ఉన్న భగవంతుడికి దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాలి. గృహప్రవేశం చేసిన తర్వాత తప్పకుండా ఈ క్రింది చెప్పిన నియమాన్ని ఎవరైనా పాటించవలసింది. ఎవరైతే గృహప్రవేశం చేస్తారో ఆ దంపతులు తప్పకుండా గృహప్రవేశం అయిన రోజు నుండి మూడు రోజులు ఆ ఇంట్లోనే మూడు నిద్రలు చేయాలని శాస్త్రం చెబుతున్నది. ఆర్థిక పరిస్థితి బాగా ఉన్నవారు గృహప్రవేశం అయిన తర్వాత పేదవారికి దాన ధర్మాలు చేయడం వంటివి చేయడం వలన పుణ్యం అనేది లభిస్తుంది. అలాగే ఇంటికి వచ్చిన బంధువులలో స్త్రీలకు పసుపు, కుంకుమ మరియు వస్త్రములతో కూడిన తాంబూలం ఇవ్వాలి. మగవారికి బట్టలను పెట్టడం వలన అంతా శుభం జరుగుతుంది. గృహప్రవేశానికి ముహూర్తం పెట్టేటప్పుడు కానీ, గృహప్రవేశం అయిన తర్వాత కానీ పండితులకి తప్పకుండా దక్షిణ తాంబూలాలను సమర్పించాలి. ఎవరూ కూడా పండితుల చేత ఉచితంగా ముహూర్తాలను పెట్టించుకోకూడదు. తప్పకుండా దక్షిణం ఇవ్వాలి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.